ఓకే ఓకే
నేను మాట్లాడినాక మంత్రి గారు మాట్లాడు.
ఫోన్ వినోదనా వినోదనా ఫోన్
మూడు రోజులుగా ఉన్నటువంటి భారీ వర్షాలకు
అరే
అరే ఫోన్ వస్తుందని చెప్పరా.
ఈ జిల్లాలో ఉన్నటువంటి పెనుగంగ పరివాహక ప్రాంతం అంతా కూడా పంటలు నీటిలో కొంతవరకు మునిగినాయి. మంత్రి గారు స్వయాన ఇక్కడ ఉన్నటువంటి రైతుల పరిస్థితి, ఇక్కడ జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేయడానికి వచ్చినందుకు వారికి ఆదిలాబాద్ రైతుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
నా ఇంతే ఉన్నది. సరే
అన్న కొంచెం జరగవన్నా కొద్దిగా.
ఈ పెనుగంగ పరివాహక ప్రాంత రైతులంతా కూడా దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి దా పంట మీద ఎనభై శాతం పెట్టుబడి పెట్టిన తర్వాత ఈ
రోహిత్ సాక్షి రావట్లేదు.
ఏ అన్న ఫోన్ తీయన్న, ఫోన్ తీ,
సమయంలోనే అనేక సంవత్సరాలుగా ఈ రకమైనటువంటి విపత్తులు ఇక్కడ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు.
ఫోన్ తీయన్న.
ఈ సందర్భంగా రైతులందరి తరఫున మంత్రి గారికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏదైతే సముద్ర ప్రాంతంలో ఆంధ్ర ఏరియాలో ఇటువంటి విపత్తులు ఎదుర్కోవాలని కొంత కరకట్టల నిర్మాణం చేపట్టి అక్కడ రైతులకు కొంత సాయం జరుగుతుంది.
లోగో బయట రాదు మరి లోగో ఎట్లుంది కదా. లోగో
ఇక్కడ కూడా పెనుగంగ పరివాహక లోతట్టు ప్రాంతాలలో ఆ యొక్క కొన్ని ఎక్కడైతే లోతట్టు ప్రాంతం ఉన్నదో అక్కడ నుంచి బ్యాక్ వాటర్ వెళ్ళి ఆ యొక్క పంటలు ముంచేటటువంటి పరిస్థితి ఉన్న పాయింట్లలో మరి కొన్ని సీసీ వాల్స్ ఏర్పాటు చేస్తే కొంత పంటని నష్టాన్ని నివారించగలుగుతాం. కాబట్టి భవిష్యత్తులో ఆ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తాను.
స్టాండ్ నేను బైక్ వస్తున్నది, స్టాండ్ గుచ్చుకున్నది.
మరి అదేవిధంగా ఇక్కడ పంట అంతా కూడా ప్రత్యేకంగా పంట రై పత్తి నీటిలో ఒక పన్నెండు పదమూడు గంటలు ఉన్న తర్వాత ఆ పత్తి అంతా కూడా చెడిపోతుంది.
మీకు వస్తుంటుంది
కాబట్టి రేపు నష్టపరిహారం ఇచ్చే విధంలో రైతులను ఆదుకునే విషయంలో దాన్ని ప్రత్యేకంగా మంత్రి గారు చూడాల్సిందిగా రైతుల తరఫున విజ్ఞప్తి.
పెట్టు.
జరగకుండా అందులో
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు, వరదలు రావటం, ఈరోజు రాష్ట్ర ప్రజానికానికి సంబంధించిన నష్ట నివారణ చర్యలతో పాటు ఈరోజు ప్రత్యేకించి రాష్ట్ర ప్రభుత్వం నా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జ్
మరి ఎల్ఈడి పోతుంది.
చిన్న వెనకకు రారా, నీకు మాకు రాదు.
మంత్రివర్యులు శ్రీకర్ మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి అక్కడ
మరి నాకు వేరే కెమెరా వస్తున్నా అంటే
ఇగో నాకు సీన్ ఉన్నాడు సరే,
పర్యవేక్షణలో ఉండటం, అక్కడ ఇంకా పెద్ద ఎత్తున భారీ వరదలు రావటం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం పెద్ద ఎత్తున జరగటం వల్ల ఆ రోజు నుంచి మూడు రోజుల నుంచి వారు అక్కడ ఉండటం వల్ల మేము కూడా ఇక్కడ ప్రత్యేకించి పెనుగంగా అటువైపున్న మరి కడెం ప్రాజెక్టు, నిర్మల్కు సంబంధించిన స్వర్ణ ప్రాజెక్టు,
నాకన్నా ముందు పెట్టిండు కెమెరా. తెస్తున్నారు ఇద్దరు కలిసి. నీ ఫోన్ ఉండదబ్బా.
నీటి ప్రవాహం, అదేవిధంగా దీనివల్ల నష్టపోకుండా ఉండటానికి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వ యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉండాలని అందరూ అధికారులు కూడా ఈరోజు ఫీల్డ్ లెవెల్లో ఉండి
మరి ఏడికి వస్తా అన్న?
మానవ ప్రయత్నంలో లోపం లేకుండా, అధికార ప్రయత్నంలో లోపం లేకుండా
నువ్వు కలవడుతున్నావు కొంచెం.
ప్రాణాలను కాపాడాలి, ఆస్తులను కాపాడాలి, ఎక్కువ స్థాయి నష్టం కాకూడదు.
ఎగువ ఉన్న ప్రాంతం మహారాష్ట్రలో భారీ వర్షాల వల్ల అక్కడ ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నిండిపోవటం వల్ల ఎగ్దం నీరు రావటం అనేది జరిగితే ఎక్కువ స్థాయిలో నష్టపోకూడదని ముందస్తు జాగ్రత్తలు చేపట్టడం. అదేవిధంగా ఇప్పుడే మా గౌరవ శాసనసభ్యులు షబ్బీర్ గారు చెప్పిన అంశాలను కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుంది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, వర్షాలు పడతా ఉన్నాయి, పూర్తి స్థాయిలో వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత ప్రాథమిక అంచనా ఇప్పటికే మా అధికారులు వేస్తాం. వ్యవసాయానికి సంబంధించిన భూములు, అదేవిధంగా ఎక్కడ ఏ విధంగా నష్టం జరిగిందని ప్రాథమిక అంచనాలు, మరి పూర్తి స్థాయి అంచనాలను వేయించడం ప్రభుత్వ యంత్రాంగం ఈ వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత ఎన్యూమరేషన్ చేయాలి. నష్టపరిహారం విషయంలో తప్పకుండా రైతులకు అండగా నిలబడే ప్రయత్నం. ఈరోజు శాశ్వత పరిష్కారం గురించి వారు ఏదైతే ఫ్లడ్ బ్యాంక్ సంబంధించిన అంశం చెప్తారో మరి శాశ్వత పరిష్కారం ఏ విధంగా చేయాలనేది మా నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. ప్రభుత్వ అధికారులకు కూడా తెలియజేస్తాం. శాశ్వత పరిష్కారం గురించి ఇంజనీర్లు చెప్పే ఇచ్చే రిపోర్టు అనుగుణంగా శాశ్వత పరిష్కార మార్గాలను కూడా ఎంచుకొని ముందుకు నడవడం జరుగుతుంది. నేను ఈ సందర్భంలో అధికార యంత్రాంగంతో పాటు ఈరోజు ప్రజలందరూ కూడా సహకరిస్తూ విపత్తు సమయంలో మనమందరం కూడా సహకరిస్తూ.
శ్రీధర్ క్యాబినెట్ మినిస్టర్ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మంత్రివర్యులు ఈరోజు మన జైనథ్ మండల్ పెనుగంగా ప్రాజెక్టును పర్యవేక్షించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం ప్రజెంట్ డొలారా దగ్గర ఉన్నటువంటి పెనుగంగా ప్రాజెక్టు వద్ద ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు తర్వాత ప్రోగ్రాం కామాయికి వెళ్ళడం జరుగుతుంది. ఏ ఉన్నది ఈ నుంచి వస్తున్న కవర్ అవుతుంది.
వెనక్కి రా, వెనక్కి
ఎందుకు ఎందుకు
అక్కడ
కసి మీద ఉన్నాడు.
సరే ఇట్లా పక్కకు రా.
అట్లా రాను నేను నేను ప్రేమ్ సెట్ చేసిన అంతే. నీ లెక్క
కసి మీద ఉన్నాడు ఇప్పుడు.
సెట్ అయిపోతే
కసి
మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఈరోజు జైనథ్ మండలంలోని దొలారా గంగను పర్యవేక్షించడం రావడం జరిగింది.